చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో.
వేదిక మీద ఉన్న పెద్దలు విజయసాయి రెడ్డి అన్న, అలానే ఖలీల్ అహ్మద్ గారు, మిగిలిన తోటి కరస్పాండెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి హాజరైనటువంటి టీచర్స్ కానీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా నేను మీ అందరికీ మొదటి నుంచి ఒక కరస్పాండెంట్గా అందరికీ పరిచయం. అయితే ఒక సంవత్సరం క్రితం ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయడం, మీ అందరికీ కూడా మన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ తరపున ఓటింగ్ రప్పించడంలో మొదట సక్సెస్ కావడం, ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఎమ్మెల్సీగా యూటీఎఫ్ మాత్రమే గెలుస్తున్నటువంటి స్థానంలో మొట్టమొదటిసారిగా నేను మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్సీగా గెలవడం, గెలిచిన మొదటి రోజు నుంచి కూడా నేను ఏదైతే మేనిఫెస్టోలో పెట్టుకున్నామో ఆ పాయింట్స్ అన్నింటి గురించి మినిస్టర్ గారి దగ్గర కానీ సీఎం గారి దగ్గరికి కానీ వెళ్ళి వాటన్నిటిని సాల్వ్ చేయించడంలో ఫుల్ టైమ్గానే పనిచేశాను. ఎప్పుడు కూడా ఒక్కరోజు కూడా నేను వేరే పనే పెట్టుకోలేదు. కంప్లీట్గా ఎమ్మెల్సీగా నేను చేసినటువంటి ప్రామిసెస్ గురించి తిరగడంలో వాటిల్లో చాలా వరకు సక్సెస్ కావడం కూడా జరిగింది. ప్రధానంగా కరస్పాండెంట్స్ అందరూ కూడా 3 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ సిస్టమ్ మీద బాధపడతా ఉండేవాళ్ళు. దాన్ని క్లియర్ చేయించడం కానీ, అలానే ఈ పర్మిషన్ రప్పించడంలో అంటే గతంలో 3 సంవత్సరాలు ఉన్న వాటిని కూడా ఆటోమేటిక్గా 8 ఇయర్స్కి తీసుకురావడం, అలానే ఫీజు రియంబర్స్మెంట్ గురించి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని రెక్టిఫై చేయించడం కానీ, ఇలా అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేయించడం జరిగింది. ప్రధానంగా టీచర్స్కి వచ్చేటప్పటికి హెల్త్ కార్డ్స్, టీచర్స్కి సంబంధించి హెల్త్ కార్డ్స్, హౌస్ సైట్స్ ఇవి కూడా మొదటి నుంచి కూడా మనము చెప్తూనే వచ్చాము, దాన్ని కూడా చేయిస్తామని. అయితే ఈ హెల్త్ కార్డ్స్ ఆల్రెడీ అందరికి ఆరోగ్యశ్రీ కార్డ్స్కి, హెల్త్ కార్డ్స్కి అదనంగా వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని చెప్పి ప్రతి దగ్గర కూడా అడుగుతా ఉన్నారు. దాని మీద ఒక రామచంద్రారెడ్డి అన్నని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కడప నుంచి మన టీచర్ ఎమ్మెల్సీగా, వెస్ట్ రాయలసీమ ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావడం, అలానే అపస్మా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని సమానంగా ప్రయారిటీ తీసుకొని వీటికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా రెక్టిఫై చేయించడం జరిగింది. ఇక నేను ఈ మధ్య కాలంలోనే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడి కావడం, జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత మొట్టమొదటి బలం విజయసాయిరెడ్డి అన్నని ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం. మీ అందరికీ తెలిసి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం గురించి. చాలా కైండ్ హార్టెడ్ పర్సన్. ఎంత అంటే ఒక 10 మందికి ఉపయోగపడుతుంది, సమాజానికి ఉపయోగపడుతుంది అనుకుంటే దాని గురించి ఒక గట్స్ ఉండే డెసిషన్స్ తీసుకోగలడు. ఏం కాదు, ధైర్యంగా దాన్ని చేద్దాం, ఎవరు చేయిందైనా కూడా మనం చేద్దామని అనేకమైనటువంటి మార్పుల్ని కూడా తీసుకొచ్చారు. ఈ కాంట్రాక్ట్ లెక్చరర్స్ని, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ చేయడం కానీ, ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకొని వాళ్ళ ఉద్యోగస్తులందరికీ భద్రత కల్పించడం కానీ, వైద్య విధాన పరిషత్, ఎయిడెడ్ సెక్టార్స్ వీటన్నింటినీ గవర్నమెంట్ సెక్టార్లోకి తీసుకోవడం, ఇలా అనేకమైనటువంటి కొన్ని దశాబ్దాల నుంచి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మనసుతో అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లాకి ఆయన కంటెస్ట్ చేసేటప్పుడు నెల్లూరు జిల్లా కూడా వైఎస్ఆర్సీపీకి అంతే హార్డ్ కోర్ డిస్టిక్. ఇలాంటి జిల్లాకి సంబంధించి విజయసాయిరెడ్డి అన్నని మనకి ఎంపీగా పంపించినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఆయన అన్న వచ్చి రాగానే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి నెల్లూరులో. కొన్ని నెలల నుంచి కానటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఆ ఎలక్షన్ నోటిఫికేషన్కి వచ్చే 4 రోజుల ముందు తను వచ్చినా కూడా అన్న దగ్గరికి మేము సమస్యలు తీసుకెళ్ళినప్పుడు సాల్వ్ చేయడం జరిగింది. చాలా ధైర్యం కూడా వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని అన్నింటినీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళలేము. అలాంటి సందర్భంలో మనకి విజయసాయిరెడ్డి అన్న ఉండడం మన అదృష్టం. అంటే ఒక లీడర్ ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే నా జేబులో ఉండే డబ్బులు 10 రూపాయలు ఖర్చు పెట్టాలా అనేది రెండోది. ముందు అసలు ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం, వీళ్ళందరికీ అండగా నేనున్నాను, మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీరు ఏ సమయంలో నా దగ్గరకు వచ్చినా నేను మీ సమస్యను తీర్చగలను అనే నమ్మకం, ధైర్యాన్ని ఇవ్వగలిగిన వాళ్ళే లీడర్ అవుతాడు. అలాంటి లీడర్షిప్ విజయసాయిరెడ్డి అన్న దగ్గర మనం గమనించవచ్చు. అన్న దగ్గర నుంచి నేను 2 మాటలు చెప్తాను విజయసాయిరెడ్డి అన్న గురించి. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటే నడుస్తా ఉన్నారు. ఎక్కడా కూడా ఒక సిద్ధాంతం అనుకొని ఆ వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం ప్రకారం లీడర్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ లీడర్ తీసుకున్న నిర్ణయాల్ని ఫాలో కావడం అన్నది అద్భుతం. అలాంటి లీడర్షిప్, అలాంటి ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక పార్టీతో వెళ్ళాలి అనుకునే మనస్తత్వం ఉండడం అన్నది చాలా అరుదుగా చూస్తాం. అలాంటి ఒక గొప్ప లీడర్ని మన నెల్లూరు జిల్లాకి ఇవ్వడం అన్నది అందరి అదృష్టం. నేను ఇది వాస్తవం కూడా చెప్తున్నాను. అంటే ఒక పని చేయాలా అనుకుంటే ఆ కమిట్మెంట్ అన్నది ఉంటుంది. నేను కూడా కొన్ని పనులు చెప్పినప్పుడు అన్నని మళ్ళా నన్నే అడుగుతారు, అది చెప్పాను అయిందా లేదా తెలుసుకున్నావా అని. లేదన్నా అంటే మరి అటు తెలుసుకోవాలి కదా నువ్వు, పని అయిందా లేదా అని. అలాంటి ఒక మంచి మనసు కలిగినటువంటి విజయసాయిరెడ్డి అన్న మనకున్నప్పుడు డెఫినెట్గా నాకు నమ్మకం ఉంది, ఈ జిల్లాలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్లో ఏ పనున్నా కూడా మనం చేయించుకోవచ్చు, తద్వారా మనకి అందరికీ కూడా ఉపయోగపడిన వాళ్ళం అవుతామనే నమ్మకం కూడా ఉంది. సో అలాంటి విజయసాయిరెడ్డి గారు ఈరోజు మీ అందరి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. పిలిచిన పిలుపుతో సుమారుగా 2000 మంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరు కావడంలో కృషి చేసినటువంటి కరస్పాండెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే సిటీ గురించి ప్రత్యేకంగా ఖలీల్ అహ్మద్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తాను. యాక్చువల్గా సిటీలో నన్ను కూడా కంటెస్ట్ చేయమనే ప్రపోజల్ ఒకటి వచ్చింది. కానీ నేను గర్వంగా చెప్తాను, ఖలీల్ అహ్మద్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అంటే చాలా ఒక మంచి నిర్ణయం అనుకుంటాను. ఎందుకంటే ఆయన ఆలోచన ఎప్పుడు కూడా లీడర్ అన్న వాళ్ళు సామాన్యులుగా ఉండాలి, అందరికి అందుబాటులో ఉండాలి అన్న ఆలోచనతో అన్ని వర్గాల్ని కూడా కలుపుకొని పోవాలి అని ఒక అవతల పక్క పెద్ద వ్యాపారవేత్త ఎలక్షన్స్ సమయంలో తప్ప ఎప్పుడూ కనిపించడు, అవసరమైతే ఎలక్షన్స్ కోసం ఎంత ఖర్చైనా పెడతాడని తెలిసినప్పుడు కూడా ఒక సామాన్యుడికి టికెట్ ఇవ్వడం అంటే చాలా గొప్ప నిర్ణయం. సో ఖలీల్ అహ్మద్ గారు 10 సంవత్సరాల నుంచి నెల్లూరులో ఎలక్షన్స్ లో ఆయన గెలవడం, డిప్యూటీ మేయర్ కావడం, ఎక్కడ కూడా చిన్న అవినీతి ఆరోపణ కూడా తన మీద ఉండదు. అలాంటి ఒక క్లీన్ ఇమేజే ఉంది తన మీద. అలాంటి ఒక సామాన్యుడిని మనకి నెల్లూరు సిటీకి ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం తెలుసుకోవచ్చు. ఈ వ్యాపారస్తులు, పార్ట్ టైం పొలిటీషియన్స్ కాకుండా ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తుల్ని ఆయన నిలబెట్టడం కూడా జరిగింది. నేను మీ అందరికీ కూడా చెప్పడం, 7 నియోజకవర్గాలలో అంటే రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో సహా కోవూరు, కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, కందుకూరు అన్నిటి నుంచి కూడా ఇక్కడికి టీచర్స్ రావడం జరిగింది. అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేస్తున్నాను, YSRCP మంచి వ్యక్తుల్ని కంటెస్టింగ్లో పెట్టడం జరిగింది. మీరందరూ కూడా దయచేసి YSRCP వయసుకు ఓటు వేసి వాళ్ళకి గెలిపిస్తారని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. నేను మనసాక్షిగా చెప్తున్నాను, ఎప్పుడు కూడా మీతో పాటు ఉంటాను, మీతో పాటు నడుస్తాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా సొంత పనిలాగా కంటే మిన్నగా నేను దాన్ని మీ సమస్యని తీర్చడంలో నేను ముందుంటానని, అలా నేను పనిచేయడంలో విజయసాయిరెడ్డి అన్న లాంటి వాళ్ళు నాకు ఎటు అండగా ఉంటారు. ఆ రూపంగా నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. హెల్త్ కార్డ్స్ విషయంలో ఇంకొంత క్లారిటీ తీసుకోవడం కానీ, హౌస్ సైట్స్ అవి రెండు అడుగుతా ఉన్నారు. వాటితో పాటు ఎప్పుడు ఎక్కడ ఏది అవసరమైనా కూడా మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటానని మరొకసారి సవినయంగా తెలియజేస్తూ, చివరిగా కూడా నేను మళ్ళా ఒకసారి అందరికీ కూడా తెలియజేస్తున్నాను, మంచి వ్యక్తులు, పనిచేసే వ్యక్తులు YSRCP క్యాండిడేట్స్కి మీరు అందరూ ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.